అదిగో అల్లదిగో మన శివన్న వచ్చరా, మనలో ఒకటై పెరిగిన పేట ముద్దు బిడ్డరా.
ముందు అందరు కూడా నమస్కరిస్తూ చేతులు ఎత్తి జోడిస్తూ రెండు పార్టీలు కూడా కంప్లీట్గా జీరో లెవెల్ నుంచి మీకు టీఆర్ఎస్ పార్టీని ఏం చేస్తానో తెలుసు, జీరో లెవెల్ నుంచి కాంగ్రెస్ పార్టీని ఏం చేస్తున్నాను. Zero level in the sense మార్జినల్గా ఉన్న దగ్గర నుంచి చేసిన తర్వాత ఈ రోజున గొంతు కోసి మొత్తం పని చేయించుకున్న నాతోని లాస్ట్ సెకండ్లో టికెట్ అమ్ముకున్నారా లేకపోతే మార్చుకున్నారా అది మీ ప్రాబ్లమ్స్ నాకు తెలియదు. ప్రజలు మాత్రం ఈసారి ఖచ్చితంగా దగ్గరుండి నామినేషన్ వేశారు. ప్రతి ఓటర్కి ఒక్కసారి అప్పీల్ చేసుకుంటున్నాను. 20 సంవత్సరాల్లో నేను మీకు కంటిన్యూస్గా పనిచేసి ప్రజా సమస్యల మీద చేశాను. మంచినీరు, విద్యారంగం, వైద్యరంగం, వికలాంగులకు కానీ మంచి క్లియర్ కట్గా కొన్ని చోట్ల రోడ్లు వేయడం కానీ, మీకు ఇంక్లూడింగ్ ప్రొవైడింగ్ ఎలక్ట్రిసిటీ కోసం చిన్న చిన్న పనులు, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం బిల్డింగ్లు, ఆధ్యాత్మిక రంగంలో ఎన్ని గుళ్ళకు చేశానో నాకు తెలుసు, మస్జిద్లకు ఏం చేశానో తెలుసు, దర్గాలకు ఏం చేసినా తెలుసు. ప్రతి చోట అంటే ఒక సెగ్మెంట్ అని కాదు, ప్రతి సెగ్మెంట్లో నా మార్కు వదిలిపెట్టాను. ఈరోజు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈరోజు ఏంటంటే భగవంతుడు ఇచ్చిన అవకాశం ఇది. భగవంతుడి బ్లెస్సింగ్గా ఆయన ఆశీర్వాదం తీసుకొని ఇండిపెండెంట్ వేసుకొని నన్ను బిఎల్పి మద్దతు తెలిపి ముందుకు తీసుకోవడానికి బిఎల్పిలో కూడా ఇక్కడ సిపిఎం, సిపిఎంఎల్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మిగతా ప్రజా సంఘాలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ కలిసి ప్రజల సమస్యల మీద పోరాటే వ్యక్తికే సపోర్ట్ చేయాలనుకున్నారు. ఈ అనూహ్య స్పందన ఇచ్చి ఫైనల్గా ఎట్లాంటి గుర్తు ఇచ్చినారంటే రైతు నాగలి గుర్తు దొరికింది. అసలు నిన్న మాట్లాడుతుంటే బిడ్డ ఎంత గడ్డి గరక చెత్త చెదర మీ రాజకీయ నాయకులు అంతా ఇదే నాగలితో దున్ని అవతలు పడేస్తామని చెప్తున్నారు. రైతు నాగలి గుర్తు ఇప్పుడు ఎంత లక్ దేవుడిచ్చిన సింబల్ కింద తీసుకుంటున్నాను. ఆ సింబల్ కూడా ఎంత బాగుందంటే అసలు ఉత్సాహంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. రైతు నాగలి గుర్తు ఒకసారి రైతు నాగలి గుర్తు ఇవ్వండి.